ఆర్మేనియా, అజర్బైజాన్ ఈ రెండు దేశాలు గత 30 అంటే 30 సంవత్సరాలు అంటే 3 దశాబ్దాలుగా కూడా ఉద్రిక్తత పరిస్థితులు, ఘర్షణల మధ్య గడిపాయి. మొన్నటి వరకు అదే ఘర్షణలు. ఇప్పుడు అమెరికా మధ్యవర్తిత్వంతో ట్రంప్ సమక్షంలోనే ఇతర దేశాధినేతలు కలిసిపోవడం, కరచాలనం చేసుకోవడం, హగ్ చేసుకోవడం అంతా జరిగింది. అలాగే సంతకాలు కూడా చేసుకున్నారు. ఇప్పుడు అక్కడ రష్యా ఆధిపత్యం క్షీణిస్తున్నటువంటి ప్రాంతాన్ని అమెరికా స్వాధీనం చేసుకుంది. దానికి ఈ రెండు దేశాలు కూడా ఆమోదం తెలిపాయి. ఆ స్వాధీనం చేసుకున్నటువంటి ప్రాంతంలో ఇప్పుడు కొత్తగా ఒక రవాణా కోసం ఒక రూట్ ఏర్పాటు చేశారు. ఆ రూట్కి ట్రంప్ రూట్ అని కూడా పేరు పెట్టారు. దానికి ఇప్పుడు ట్రంప్ కితాబిస్తూ నన్ను అడగకుండానే ఆ రెండు దేశాధినేతలు ఈ పేరు పెట్టడం జరిగింది. నిజంగా అభినందనీయం, చాలా సంతోషంగా ఉంది, శబాష్ ట్రంప్ అంటూ తనను తానే పొగుడుకుంటూ ప్రశంసించుకుంటూ తన సోషల్ మీడియా వేదిక ట్రూత్లోనైతే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ రెండు దేశాలు ఇప్పుడు కలిసిపోయాయి. అలాగే ఇప్పుడు రష్యా కూడా ఆ ప్రాంతాన్ని వదిలేసింది, ఇంతకు ముందే వదిలేసింది. అక్కడ రష్యా ఆధిపత్యం క్షీణించడం పక్కన పెడితే రష్యా ఆధిపత్యం కొనసాగించడం మానేసింది. తన యొక్క భౌగోళిక పరిస్థితులు, ఉక్రెయిన్తో యుద్ధం పరిష్కారం కోసమే రష్యా అయితే చూస్తుంది. ఇక ఈ దేని మీద కూడా ఈ సోవియట్ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో దాని నుంచి బయటపడుతుంది రష్యా.